సార్ నమస్తే సార్.
నమస్తే వసంతరావు.
ఆవుని చాలా ప్రేమగా పెంచుతున్నారు. ఆవు పాలు తాగుతున్నారు. మీ ఆరోగ్యం చాలా ఇప్పుడు 80 సంవత్సరాలు వచ్చినాయి. చెప్పండి సార్ మీ.
మా ఆవు పాలు మరి గ్రేటే ఆవు పాలు. ఇది కనిపించే దేవుడు, దేవత. ఆ దేవుడు కనిపించినోడు ఉన్నాడో లేడో నాకు తెలియదు, కానీ ఇది మాత్రం కనిపించే దేవత. ఆవు అంటే ఏమనుకున్నావు మరి? నన్ను దాని తండ్రిలాగా నన్ను చూస్తుంది, నా బిడ్డలాగా దీన్ని చూసుకుంటుండ. పొద్దున్నే 5ంటికే లేస్తా, దీన్ని శుభ్రంగా కుడితి పెడతా, తవుడు, వేరుశనగ చెక్క, నీళ్ళు, ఉప్పు శుభ్రంగా తాగుద్ది. ఎంత ప్రేమగా ఉంటుందంటే నాతో ఏమన్నా అందు.
హ్మ్.
అసలు పాలు పిండేటప్పుడు మా ఆవు కదలదాయా?
కదలదు మరి.
మరి దేవత కాక ఏముంది మరి?
ఆవు పాలు మీరు కూడా చక్కగా బుగ్గలు బాగానే వచ్చినాయి.
ఆవు పాలు మరి ఇప్పుడు మా వాళ్ళకి ఆవు పాలు తాగబట్టి కొలెస్ట్రాల్ తగ్గిపోయింది. ఎన్ని మాత్రలు వేసినా ఎన్ని మందులు వేసినా కొలెస్ట్రాల్ తగ్గలే. గేదె పాలు తాగేటప్పుడు ఆవును పట్టుకొచ్చి ఆవు పాలు తాగితే కొలెస్ట్రాల్ తగ్గిపోయింది.
ఆ!
మేము ఇప్పుడు 2-3 ఏళ్ళ నుంచి ఆవు పాలేలే. ఇది మాకు దేవతలాగా మమ్మల్ని ఆదుకుంటా ఉంది.
ఎన్ని ఎన్ని లీటర్లు ఇస్తది సార్ ఇది నాటావు?
ఈ నాటావు కదా, పొద్దున్నే 3 సాయంత్రం 3 ఇస్తుంది.
ఆ!
మేము 2 లీటర్లు ఇంటికి వాడుకుంటాం, 4 లీటర్లు అమ్ముతాం, 200 వస్తుంది.
హ్మ్.
4 లీటర్లు అమ్మితే నెలకు 6000 వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంకంతకన్నా ఏం కావాలా? కనిపించని దేవుళ్ళంతా ఎంత మొక్కినా ఇంతకన్నా ఎక్కువ ఇస్తున్నారా ఏంది? కాబట్టి ఇది మాకు దేవుడితో సమానంగా మేము మేపుకుంటున్నాం. రోజు కడుగుతాం.
హ్మ్.
మరి పాలు కూడా ఎన్న రోజు 5-6 రోజులకు ఒకసారి గిద్దెడు నెయ్యి అయింది. మరి పాలు, పెరుగు, ఎన్న, నెయ్యి ఎంత లాభం చూడు.
అదేలెండి.
అసలు సొంత పిల్లోడు కూడా ఇంత ప్రేమగా ఇంత దగ్గరగా కూర్చోడు మాకు.
హ్మ్.
మాకు అదే ఆనందం దీంతో.
జంతువు ప్రేమిస్తే అంతే ఉంటది సార్.
ఎంత శుభ్రంగా ఉంటుంది.
హ్మ్.
రోజు కడుగుతాం, రోజు శుభ్రంగా ఉంటుంది. రామ్మా ఇటు చూడు, కెమెరా కల్లా చూడమ్మా, కెమెరా కల్లా చూడు, ఫోటో పడింది.
<laughs> ఫోటో బానే ఉంది సార్. బాగా మేపడం కూడా బాగా మేపుతున్నారనుకుంటా.
ఆవు పచ్చిగడ్డి తింటుంది, వరిగడ్డి తింటుంది, మనం ఏది పెడితే అది తింటుంది.
ఆ! అది.
ఆవు సహనశీలయ్య, ఎంత ఓపికగా ఉంటుంది, ఎంత పరోపకారి, ఇతరులకు మేలు చేసేది, మనకు మేలు చేస్తుంది, పాలిస్తుంది.
హ్మ్. హ్మ్.
దాని బిడ్డకు కూడా లేకుండా మనకు పాలిస్తుందంటే ఎంత పరోపకారి చూడు. దాన్ని చూసి మనం నేర్చుకోవాలి. మన స్వార్థం లేకుండా దీన్ని కూడా కొంచెం మనం దీనిలాగా మనం కూడా ఇతరులకు ఉపయోగపడాలి. ఎంత నిస్వార్థంగా మనకి బిడ్డకు కూడా వేయకుండా పాలిస్తుంది. కనపడకపోతే 2-3 గంటలు అరుస్తుంది, పిలుస్తుంది, అబ్బా ఏడుండవు అన్నట్టుగా పిలుస్తుంది.
హ్మ్.
పాపం చూడు ఎంత దగ్గరికి వస్తుంది, ఎంత ప్రేమ.
హ్మ్.
దీన్ని మర్చిపోలేము. ఇది కనిపించే దేవత. కాబట్టి ఇది ఈ వెన్న నెయ్యి కూడా యమ గుమాలిస్తుంది. ఆవు నెయ్యి అసలు ప్యూర్ నెయ్యి కాగబెట్టి పాలు చక్కగా కుంపటి మీద కాగబెడతాం పాలు.
బాగుంటది సార్. అవును. మీరు కనపడకపోతే పిలుత్తా ఉంటదిగా ఆవు.
అంబా అని అరుస్తుంది, అరుస్తుంది.
ఆ!
అమ్మో ఎంత ఇది, నేనంటే ప్రాణం దీనికి.
అదే అండి.
మేము స్టోర్ చేస్తాం. కొంతమంది ఊళ్ళో వాళ్ళందరూ ఆవు మూత్రం కొంచెం ఉంటే ఇవ్వండి అని ఇంట్లో చల్లుకుంటారు. మరి నేను దీని పెండని ఘనజీవామృతం చేస్తా.
హ్మ్.
ఘనజీవామృతం చేసి కూరగాయలు పండిస్తా. ఇంకా కూరగాయల చెట్లకి యూరియా కానీ 20-20 పైన స్ప్రే చేసే మందులు ఏం లేదు. ఈ దేవత పేడతోనే అసలు ఆ కూరగాయలు ఏం అద్భుతంగా ఎంత రుచిగా ఉంటాయంటే ఏమ టేస్ట్ ఉంటాయి ఆ కూరగాయలు.
అన్నీ ఏసారుగా గోంగూర ఉంది, కొత్తిమీర ఉంది.
పండిస్తా. గోంగూర, ఆకుకూరలు అన్నీ దీని పెండతో దీన్ని ఘనజీవామృతం చేస్తాను. అది ఘనజీవామృతం అంటే 20 కేజీలు పేడ, ఒక 2 లీటర్ల మూత్రం, ఆవు మూత్రం, మరి ఒక 2 కేజీలు బెల్లం, 2 కేజీలు శనగపిండి, ఇవన్నీ కలిపేసి నీడన పోగేసి ఎండబెట్టేస్తాం, ఆరబెట్టేస్తాం.
హ్మ్.
ఎండలో పెట్టకూడదు, నీడనే ఆరబెడితే ఒక 15 రోజులు 20 రోజులు అయ్యాలకి మొత్తం బ్యాక్టీరియా తయారైద్ది ఆ పేడలో.
తయారైపోద్ది.
ఆ పేడ వేసి పండిస్తే చెట్లు కానీ కూరగాయలు కానీ ఏ తెగుళ్ళు కూడా సామాన్యంగా రావు. అంత ఆరోగ్యం. మాకు బీపీ కానీ షుగర్ కానీ ఏం లేదు. మేము చాలా ఏళ్ళుగా ఆవు పాలే, ఆవుని మేము ఆవుని ఇలవేల్పులాగా పెంచుకుంటాం. అవి మా ఆరోగ్యాన్ని కాపాడుతూ ఉంది. కాబట్టి ఆవు అందరూ పెంచుకోవడం మంచిదే. దీన్ని 35,000కి తెచ్చిన ఇప్పుడు 35,000 పాలు ఎప్పుడో తాగేసినాం.
ఆ!
దీనికి ఒక పిల్ల ఉంది, దూడ.
దూడుందండి.
సంతానోత్పత్తి కూడా ఇది మానవుల కన్నా చాలా నికార్సుగా ఉంటాయి ఇప్పుడు అవి. సంతానోత్పత్తి కావాల్సినప్పుడే ఒక్కసారి అది ఎదకొస్తుంది, మళ్ళీ దాన్ని ఆ జోలికి పోదు. ఎంత నిష్ఠ, ఎంత మానవులు ఎందుకు దానికాడ ఎందుకు సమానం చెప్పు. మనం దేంట్లోనూ గోవుకు సమానం కాదనిపిస్తుంది నాకు నిజంగా.
2. హ్మ్.
ఇంటిని నమ్ముకొని ఉంటుంది, ఎటన్నా తోలేసినా మళ్ళీ ఇంటికే వస్తుంది. ఇల్లు వదిలిపోదు, మనల్ని వదిలిపోదు.
అదే.
మనం కడగపడిపోతే అరుసుద్ది. ఇంతకన్నా ఏం కావాలా దీని నుంచి మనకి?
ఆవు ఆవు గోమాత అంటారు కదా సార్.
ఇంతకన్నా ఏం కావాలా? గోమాతే గోమాతే కానీ గోమాతని ఎట్ట పెంచాలా?
హ్మ్.
ఆ కొమ్మల సందులో వెనక తోకాడ పసుపు కుంకుమ పెట్టి దండం పెట్టుకుంటే లాభంలే, దానికి లాభం లేదు, మనకు లాభం లేదు.
పెంచుకోవాలి. మంచి దాన్ని ఆరోగ్యంగా
దాన్ని మనం చూసుకోవాలా, అది మనల్ని చూస్తుంది.
అది.
మనం చూసుకుంటే అది గ్యారెంటీగా చూస్తుంది, అనుమానం లేదు.
ఆరోగ్యంగా ఉండాలి అది గూడా.
దానికి పచ్చి మేత, ఒరిగడ్డి, దాన కుడితి పెడితే అది రొమ్ములు సేపుకొని పాలు తన్నుకొని ఇస్తుంది.
మేత, నీళ్ళు.
నిండుతుంది చెంబు, 4-3 లీటర్ల పైన ఇస్తుంది.
ఆ!
ఎంత చక్కగా తాగుతాం, అమ్ముతాం, మాకు డబ్బులు ఇస్తుంది. ఇంటి ఖర్చులకు సరిపోతుంది దీని డబ్బులు.
ఆ!
ఇంత చక్కగా ఒక్కోసారి ఆడుకుంటుంది కూడా కావాలంటే.
<chuckles>
ఇదే ఆవులు, ప్రతి ఒక్కరూ ఆవును మేపుకోవాలి. ఆవును చూసి మనం చాలా నేర్చుకోవాలి. పరోపకారి, తాను బిడ్డకు కూడా లేకుండా మనకు పాలిస్తుంది. సొంత లాభం కొంత మానుకు పొరుగు వారికి తోడ్పడబోయ్ అంటారు కదా, ఇది సొంత లాభం పూర్తిగా మానుకుంటుంది, మనకే ఇస్తుంది పాలన్నీ.
హ్మ్.
ఆ! అన్నీ
అన్నీ ఇచ్చేస్తుంది మనకే పిండుకుంటే. మనమే కాసిన మాది ధర్మం కాదని ఒక రొమ్ము దూడకు వదులుతాం. దూడ కూడా చాలా సూపర్గా ఉంది అట్టుంది వెనకాన.
హ్మ్. ఉందండి అక్కడుంది.
చూడ సూపర్గా ఉంటుంది దూడ.
ఆ!
అది కూడా పిలుస్తుంది మనం కనపడకపోతే. ఇక దూడ పెడుతుంది.
వాటి మాటలు రావనే గానీ మంచి ప్రేమగానే ఉంటాయండి.
ఇప్పుడు ఇది గర్భంతో ఉంది చూడు, చూడు నాకేం చూడు, చూడు జనవరి 15కి ఇంతది.
హ్మ్. ప్రే మళ్ళీ ఇప్పుడు ఎన్నేళ్ళకి ఈనద్దంటారు మళ్ళీ? హ్మ్.
చూడు ఎంత ప్రేమ చూడయా, భార్య పిల్లలు కూడా ఎంత ప్రేమగా చూస్తారు.
అదే. <chuckles> నాకుతుంది. <chuckles> అది.
మా తల్లి కదనే, మా తల్లి కదనే.
మీకు పొద్దున్నే చీకటితో ఇక లేచిన కాడ నుంచి అదే పని కదా సార్ మీకు.
అది చూడు.
దాన్ని చూడటం, దానికి మంచిగా స్నానం చేపియటం.
చాలు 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 చాలమ్మా, చాలురా చాలురా.
మీరు అత్తమానం గడ్డి.
నువ్వు పాలి సార్.
<chuckles> ఆ!
దీనికి గజ్జలు, దీనికి సిగమోర, దీనికి ఎంత ఎంత జాగ్రత్తగా దీనికి అది మేము రొయ్యి బొగులు దాని కనురెప్పలాగా చూస్తాం.
ఆ!
ఆవును మేపుకోవడం అంటే వెనక ముందు పసుపు కుంకుమ పెట్టి దాని చుట్టూ తిరగడం లాభం లేదయా. ఆవును శుభ్రంగా పచ్చిగడ్డి వరిగడ్డి కుడితిపెట్టు, దాని పాలు పిండుకొని తాగు.
అది.
అది దాన్ని మనం మేపితే మనకు అది చూపిస్తుంది దాని ఫలితం.
అది. మనకి ఫలితం.
కాబట్టి ఆ విధంగా దానికి మనకు అవినాభావ సంబంధం అట్లా ఉండాలి.
ఆవులో అన్నీ గూడా ఉపయోగకరమైనయే.
అన్నీ ఉపయోగకరమే.
పాలు
పేడ పొలానికి ఇస్తాం, మూత్రం కూడా పొలానికి ఉపయోగపడుద్ది.
అది.
ఇక ఏం కావాలో చెప్పు. దీన్ని నేను రోజు కడుగుతా పొద్దున్నే. అన్నీ మంచిగా నేను అసలు ఇంట్లో భార్య కూడా ఇంత సన్నిహితంగా అన్యోన్యంగా ఉండదు, నేనంటే అంత ప్రేమ దీనికి. ఏమన్నా అంటుందా చూడు, చూడమ్మా ఇటు చూడు, కెమెరాకి వెళ్ళి చూడు. ఇగో ఇగో దా వసంతరావు మామయ్య ఫోటో తీస్తున్నా చూడమ్మా.
అదే.
అదే ఆవుని గురించి. ఇంత చక్కగా ఉంటే ఆవు ఇంక ఇంతకన్నా భాగ్యం ఏం కావాలి అసలు. రోజు చీకు చింతలు అన్నీ మర్చిపోతాం దీనికి సేవ చేస్తుంటే.
అది.
పొద్దున్న లేచి గడ్డికి వస్తే వ్యాయామం, ఎక్సర్సైజు, పేడకలు తీస్తే ఎక్సర్సైజు, అంతా మనకి ఎన్ని రకాలుగా ఉపయోగం చూడు.
వ్యాయామం. అది.
ఇంట్లో గొడవలు ఏవలు ఆ చీకు చింతలు మర్చిపోతాం దీని మీద ప్రేమ. ఆవుకు మేత వేయాలి, ఆవుకు కడగాలి, ఆవుకు పేడ తీయాలి.
అది.
ఇది పొద్దున్నే ఒక బాల్చ నిండి పేడేస్తుంది, సాయంత్రం ఒక బాల్చ నిండి పేడేస్తుంది. ఆ విధంగా చూసుకుంటుంది. అయ్యి ఆగు చాలంటుంది, చాలంటుంది అది.
<laughs> వీడియో చాలంటుంది.
చాలే చాలే చాలు ప్రసాద్.
ఏమన్నా పద్యం ఏదైనా పాడతారా ఆవు గురించి? మీకు అనుభవం.
గంగగోవు పాలు గరిటెడైనను చాలు, కడవడైననేమి కరము పాలు, భక్తి గల్గు కోడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ. కాబట్టి ఇలాంటి ఆవు పాలు ఒక అర లీటర్ అయినా పావు లీటర్ అయినా తాగితే ఆరోగ్యానికి మంచిది. పనికిరాని పాలన్నీ మనకు అవసరం లేదు. అంటే ప్రేమగా పెట్టే కూడు, ప్రేమగా చేసే మేలు, ప్రేమగా చేసే ఉపకారం చాలా మంచిది. దానికి ఉదాహరణ ఏం చెప్తాడంటే, మర్రి చెట్టుకు ఎంత చిన్న విత్తనం ఎంత గొప్పదైద్ది, అలాగే మంచి మనసుతో చేసే మేలు కొంచెమైనా చాలు అని వేమన చెప్పినాడు. అలాగే ఇలాంటి ఆవు పాలు రోజు ఒక అర లీటర్ తాగిన భార్యాభర్తలు ఇద్దరు ఆరోగ్యంగా ఉంటారు.
చాలా కొలెస్ట్రాల్ ఉండదు కదా సార్ అసలు.
అన్ని పోషకాలు దీంట్లో ఉంటాయి. కొలెస్ట్రాల్ ఉండదు, అసలు కొలెస్ట్రాల్ ఉండదు.
అసలు.
కొలెస్ట్రాల్ నార్మల్కి వస్తుంది ఒక 6 నెలలు 3 నెలలు తాగితే.
హ్మ్.
ఒకరోజు తాగి రాలేదంటే కుదరదు, కంటిన్యూగా ఉండాలి.
హ్మ్. డైలీ కంటిన్యూ తాగాల.
మేము 3 సంవత్సరాల నుంచి ఆవు పాలే తాగుతున్నాం. మా కొలెస్ట్రాల్ లేదు, బీపీ లేదు, షుగర్ లేదు, మాత్ర వేసుకునే పని లేదు. పొద్దున్న లేసి
ఒరిజినల్ నాటావు అని అంటారు ఇది? అంటే కొంచెం హ్మ్.
1 లీటర్ మజ్జిగ తాగుతాను నేను దీన్ని చిలకగానే.
హ్మ్.
1 లీటర్ మజ్జిగ తాగినామంటే ఇంక మధ్యాహ్నం
జెర్సీ ఆవు పాలు అంత ఉపయోగం లేదంటున్నారు?
ఉపయోగం లేదంటే కొంచెం మరి అంత పరిశోధన చేసి మనకేం తెలుసు, కొంచెం ఎన్న శాతం తక్కువ ఉంటుంది అది.
జెర్సీ దూడ పుట్టింది దీనికి. దూడ.
అది అప్పుడు ఇంజక్షన్ అది వేసినారు కాబట్టి అది పుట్టింది.
హ్మ్.
ఎన్న శాతం తక్కువ ఉంటుంది అది.
తక్కువుంటది.
గేదె 10 పాయింట్లు ఉంటే ఎన్న శాతం, ఇది 5 పాయింట్లు ఉంటుంది.
5 పాయింట్లు, 4 పాయింట్లు అట్లా ఉంటది.
జెర్సీ ఆవు అయితే 3 పాయింట్లే ఉంటుంది కాబట్టి అది కొంచెం రుచి తక్కువ ఉంటుంది, ఇది కొంచెం
హ్మ్. అది పాలు కూడా ఎక్కువ ఇస్తది సార్ అది.
ఎక్కువ ఇస్తాయి అవి.
ఇది మన నాటు ఆవు ఏంటి తక్కువ ఇస్తది.
సరేలే అబ్బాయి, చాలు. ఈ ఆవును గురించి మనకు అందరూ ఆ ప్రేక్షకులందరూ చూసి ప్రతి ఒక్కరూ ఒక్కడన్నా ఆవును బట్టి మేపే ప్రయత్నం చేయండి.
ఆ! హ్మ్.
ఏమైనా అనుమానాలు ఉంటే ఎట్లా మేపాలా ఏం చేయాలని నాకు ఫోన్ చేయండి.
<giggles> ఫోన్ నెంబరు.
ఫోన్ నెంబర్ ఉన్నది, నేను చెప్తా. ఆవును ఎట్ట మేపాలని, ఎట్లాంటి ఆవును పట్టుకోవాలని చెప్తాను. ఆవు పాలు ఎన్ని రకాల ఉపయోగం అని నేను చెప్తాను. ఆవు నెయ్యి ఎంత మేలో చెప్తాను. ఆవు మజ్జిగ ఆకలిని ఎంత కడుపులో ఎంత ప్రశాంతంగా ఉంటుంది. గ్యాస్ ట్రబుల్ కానీ ఇట్లాంటివి ఏమి ఉండవు, చాలా హాయిగా ఉంటుంది.
హ్మ్.
అదే అబ్బాయి.
ఈ నెంబర్ ఏస్తున్నాం కదా సార్, ఎవరన్నా కావాలంటే ఫోన్ చేస్తారులెండి. ఆ!
సరే, ఓకే.